నమస్తే నా యూట్యూబ్ మిత్రులకి, మీరు చూస్తున్నది MSFARMERA2Z Telugu channel. ఈ వీడియోలో చూస్తున్నది అయితే మాదే పొలం అనమాట. ఇది నిన్నైతే ఎంత మల్చింగ్ వేసాము. మల్చింగ్ అయితే కూలింగ్దే, వైట్ బ్లాక్ చూడండి. ఇప్పుడు సమ్మర్ మార్చి నెల కాబట్టి ఇప్పుడు ఎక్కువ ఎండలు ఉన్నాయి కాబట్టి రైతులు ఏం చేయాలంటే ఇలా చూడండి, మల్చింగ్ వేసిన తర్వాత ఇలా మట్టి తీసుకొని ఇట్లా ఈ హోల్స్ ఉంటాయి కదా, హోల్స్లో ఇలా వేసుకోవాలి. దీనివల్ల రైతులకి మూడు ఉపయోగాలు ఉన్నాయి. ఫస్ట్ది వచ్చి ఇప్పుడు వేసవికాలం కాబట్టి ఎండ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మల్చింగ్ ఈ మట్టి వేసుకున్నామంటే మొక్కకి ఎండ ఎక్కువ తగలకుండా వేడి పట్ట వేడి తగలకుండా ఉంటుంది. తర్వాత వచ్చి వేరైతే దృఢంగా ఉంటుంది. మొక్క మొదలులో మట్టి పడడం వల్ల వేరైతే దృఢంగా ఉంటుంది. అలాగే గ్రోతింగ్ అయితే బాగుంటుంది. ఎవరైనా తెలియని రైతులు ఎవరైనా ఉంటే ఇలా చేసుకోండి. వేసవికాలంలో మట్టుకే, చలికాలం అయితే వర్షాకాలం అయితే ఏం అవసరం లేదు. చూడండి ఇలా, ఎందుకంటే ఈ ఒక అప్ అండ్ డౌన్ ఉంటుంది మట్టి. అప్ అండ్ డౌన్ ఉండడం వల్ల ఏమవుతుందంటే పట్టకి టచ్ అవుతుంది అనమాట. ఇలా చూడండి, మట్టి ఇక్కడ ఉన్నదనుకో, ఇక్కడ మొక్క లోపల పెట్టామంటే ఇక్కడ టచ్ అవుతుంది. ఆ టచ్ అవ్వడం వల్ల మొక్క చనిపోయే అవకాశం ఉన్నది, ఎక్కువగా 90% చనిపోయే అవకాశం ఉంది. అందుకే ఇలా మన్ను ఫిల్ చేసినామంటే ఇక్కడ మొక్క పెట్టామంటే ఇదంతా కూల్గా ఉంటుంది అనమాట. ఎవరికైనా రైతులకి నచ్చితే లైక్ చేయండి, ఎవరైనా ఎలా చేసింటే కామెంట్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళైతే ఇలా చేసి మనం ఈ పంట మీరు కాపాడుకోండి. జై హింద్, జై కిసాన్, జై జవాన్, జై భారత్. Thank you for watching my video.